Hello guys, welcome back to my channel. నేను మీ vinithavini. ఈ రోజు మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. సో లొకేషన్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. సో డైరెక్ట్ అందరు చాలా మంది స్టార్టింగ్ వీడియో చూడగానే కామెంట్ చేస్తున్నారు, లేదంటే కాల్ చేస్తున్నారు. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, మీకు మొత్తం ఓవరాల్ గా లొకేషన్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ చెప్తాను. అండ్ ఇప్పుడు మనం rampallyలో ఉన్నామండి. మెయిన్ రోడ్ నుంచి just walkable distance. So 100 feet నుంచి just third bit. So overall గా లొకేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో ఇక్కడ మనం ప్రాపర్టీ దగ్గర చూసుకుంటున్నట్లయితే ఇంటి ఎదురుగా 25 Feet Road. And బయట చూస్తున్నారా గార్డెనింగ్ ఎంత మంచిగా కన్స్ట్రక్షన్ చేసి గేట్ పెట్టి మనకి పూల చెట్లు పెట్టినారు. అండ్ మనకి లాక్ కూడా పెట్టారు. అండ్ ఇటు సైడ్ కూడా మనకి లొకేషన్ చూడండి, అంటే ఇటు అటు దారి కూడా ఉంది మనకి. అండ్ మంచిగా కార్ పార్కింగ్ కి స్లోప్ కట్టారు. గేట్ వెల్వేషన్ చూసుకుంటున్నట్లయితే లైటింగ్స్ సహా ఎంత మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు చూడండి. సో ఫస్ట్ ఫ్లోర్ లో మనకి బాల్కనీలో కూడా చూసుకుంటున్నట్లయితే వ్యూ, డెకరేషన్ ఐటమ్స్ ఎవ్రీథింగ్ పెట్టేశారు. చాలా మంచి ప్రాపర్టీ. సో యాక్చువల్ గా ఓనరే ఉండాలనుకున్నారు, కానీ వాళ్ళు వేరే చోట కన్స్ట్రక్షన్ చేసుకొని వెళ్ళిపోయారు కాబట్టి మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో వాళ్ళ కోసం కన్స్ట్రక్షన్ చేసుకున్నారు కాబట్టి చాలా మంచి ప్రాపర్టీ. అండ్ దీంట్లో మనకి వాటర్ అయితే 24/7 అవైలబుల్ లో ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బోర్ అండ్ సంప్. సో ఈజీగా 2 కార్స్ పార్కింగ్ చేసుకోవచ్చు అండ్ బైక్స్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ స్టెప్స్ కింద యూటిలిటీ ఏరియా ఇచ్చారు. అండ్ ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్టయితే వావ్ ఎంత బాగుంది కదా. ఇక్కడ చూడండి మనకి వుడ్ తో చేసినట్టు లైటింగ్స్ అండ్ ఫాల్ సీలింగ్ ప్రతిదీ ఎంత మంచిగా ఉంది చూడండి. అండ్ మొత్తం ఇక్కడ మనకి పార్కింగ్ ఏరియాలో మొత్తం వాల్స్ చూసుకుంటున్నట్లయితే గ్రానైట్స్ పెట్టారండి చాలా క్వాలిటీతో. అండ్ దీంట్లో మనకి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఒకవేళ రెంట్ కూడా ఇవ్వాలనుకుంటే రెంట్ కూడా ఇవ్వచ్చు. సో కింద పోర్షన్ మనం రెంట్ కి ఇచ్చుకున్నామంటే ఈజీగా 5 to 10K దాకా వసూలు అవుతుంది. అండ్ ఇక్కడ డోర్ చూస్తున్నారా, చాలా క్వాలిటీ డోర్ అండి, టీక్ వుడ్ తో పెట్టారు. అండ్ ఇక్కడ మనకి బెల్ కూడా ఉంది అండ్ ఇక్కడ విండో కూడా ఉంది. సో ఒకసారి డిలే చేయకుండా ఒకసారి కింద రెంట్ కోసం చూద్దాం పదండి. ఇప్పుడు మనం లోపల ఉన్నాము. ఇక్కడ ఫాల్ సీలింగ్ ఇది హాల్ ఏరియా అండ్ మనకి అటాచ్డ్ కిచెన్ ఇచ్చారు. అండ్ మనకి స్లైడింగ్ టైప్ విండో కూడా ఇచ్చారండి. ఇటు సైడ్ విండో ఉంది అండ్ ఇక్కడ కూడా మనకి విండో అనేది ఇచ్చారు. సో ఇది మనకి బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్. సో మనకి మంచిగా రెంట్ అనేది వసూలు అవుతుందండి. సో చాలా మంచి ప్రాపర్టీ. అండ్ ఈ హాల్ చూసుకుంటున్నట్లయితే దీంట్లో అటాచ్ మనకి కిచెన్ ఇచ్చారు. సో కిచెన్ ఏరియాకి ఇక్కడ చూడండి మంచిగా మనకు ఒక ఎల్ కూడా కాదు, I shape లో మనకి కిచెన్ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి ఇక్కడ చూస్తున్న టైల్స్ వర్క్ గానీ సెల్ఫ్స్ గానీ అండ్ కిచెన్ లో కూడా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ అయింది విత్ లైటింగ్స్. అయితే ఈ ప్రాపర్టీ వచ్చి మనకి విశాల్ మార్ట్ బిసైడ్ లోనే ఉందండి. ఇది 100 Sq. Yards తో North Facing తో ఇంటి ఎదురుగా 25 Feet Road G+1 తో. అండ్ డైమెన్షన్ చూసుకుంటున్నట్లయితే 22.5 by 40, 100% vastu approvals. And ఇక్కడ చూస్తున్నట్లయితే మనం బెడ్రూమ్ లోకి వచ్చేసాం. చూడండి పెయింటింగ్ వర్క్ గానీ ఫాల్ సీలింగ్ వర్క్ గానీ సెల్ఫ్స్ గానీ ఎంత నీట్ గా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ వాష్రూమ్ చూస్తున్నట్లయితే టైల్స్ అయితే మనకి గలీజ్ కాకుండా చాలా మంచి నీట్ కలర్ తో పెట్టారు. సో డిలే చేయకుండా ఒకసారి పైకి వెళ్ళి చూసుకుందాం.
సో స్టెప్స్ దగ్గర కూడా మనకి పెయింటింగ్ పెట్టారు, వేశారు చూడండి. వావ్, ఎంత బాగుంది కదా. అండ్ మనకి చూడండి వెంటిలేషన్ పర్పస్ విండోస్ కూడా ఇచ్చారు. సో చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. అండ్ ఇక్కడ పైన చూడండి ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత బాగుంది. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం. ఫాల్ సీలింగ్ చూడండి మంచిగా డెకరేషన్ తో లైటింగ్స్ తో పెట్టారు. అండ్ ఇక్కడ మొత్తం బాల్కనీ ఏరియా మంచిగా మనకి గ్లాస్ తో స్టీల్ తో మంచిగా పెట్టారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి మెయిన్ దగ్గర ల్యాంప్స్ ఇచ్చారండి. ఇదంతా చూసుకుంటున్నట్లయితే మనకి పక్కన వాల్ మొత్తం గ్రానైట్స్ తో పెట్టారు. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే డోర్, సో చాలా క్వాలిటీ డోర్ అండి, టీక్ వుడ్ తో పెట్టారు. ఎంత బాగుంది చూడండి, డిజైన్ గానీ ఫినిషింగ్ గానీ చాలా బాగుంది. సో డిలే చేయకుండా ఒకసారి లోపలికి వెళ్దాం రండి. సో ఇప్పుడు మనం హాల్ ఏరియాలో ఉన్నాము. అండ్ పెయింటింగ్ వర్క్ చూడండి ఎంత వండర్ఫుల్ గా ఉంది కదా, చాలా సూపర్ గా ఉందని చెప్పవచ్చు. అండ్ మనకి ఫాల్ సీలింగ్ చూడండి జుమ్మర్ కూడా పెట్టేశారు. అండ్ ఎదురుగా చూసుకుంటున్నట్లయితే మనకి టీవీ పాయింట్, వెంటిలేషన్ పర్పస్ అయితే విండోస్ పెట్టారు, చాలా మంచిగా ఉంది. ఎదురుగా టీవీ పాయింట్ దగ్గర మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి. అండ్ మనకి కిచెన్ ఏరియాకి వెళ్ళడానికి మంచిగా ఆర్చ్ అనేది పెట్టారు, ఎంత బాగుంది కదా. అయితే మనకి ఇది కింద సింగిల్ బెడ్రూమ్ అండి, పైన 2 BHK. And ఇది మనకి 80% బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ లో ఉంది. సో ఇప్పుడు కిచెన్ ఏరియాలో నుంచి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే పూజా రూమ్. సో పూజా రూమ్ కి ఇక్కడ మంచిగా మనకి గ్రానైట్స్ పెట్టారండి. అండ్ స్మాల్ గా దేవుళ్ళు పెట్టుకోవడానికి ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఎల్ షేప్ లో కిచెన్ ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ మనకి పెయింటింగ్ వర్క్ కానీ మొత్తం సింపుల్ గా ఎంత బాగుంది. అండ్ ఇక్కడ కిచెన్ ఏరియాకి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి సెల్ఫ్స్ ఇచ్చారు. ఇంటీరియర్ చేసుకున్నామంటే అదుర్స్. అండ్ ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పాయింట్. సో సజ్జా మొత్తం మనకి చూసుకుంటున్నట్లయితే ఎల్ షేప్ లో ఇచ్చారు, చాలా పెద్దగా ఉందండి సజ్జా. సో చాలా ఏమైనా పాత సామాన్లు పెట్టుకోనికే ఉంటది. సో కిచెన్ ఏరియా ఆనుకుని మనకి యూటిలిటీ ఏరియా. సో ఇక్కడ యూటిలిటీ ఏరియా చూసుకుంటున్నట్లయితే చాలా బాగుంది. మనకి కడ్డీలు కూడా పెట్టారండి, పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా బాగా చేశారు. మంకీస్ రాకుండా మంచిగా కవర్ అనేది చేశారు. సో ఇప్పుడు బెడ్రూమ్స్ కవర్ చేద్దాం. మనకి ఇక్కడ చూస్తే ఆర్చ్ పెట్టారు చూడండి, మనకి బెడ్రూమ్స్ కి వెళ్ళాలి. సో ఆర్చ్ దగ్గర మనకి స్టార్టింగ్ లోనే ఎదురుగా మనకి కామన్ వాష్రూమ్. సో అటు సైడ్ ఇటు సైడ్ ఆపోజిట్ సైడ్స్ మనకి బెడ్రూమ్. సో ఒకసారి కామన్ వాష్రూమ్ అయితే ఇండియన్ వాష్రూమ్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ కి పాయింట్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి బల్బ్ ఇచ్చారు. సో ఒకసారి డీల్ చేయకుండా బెడ్రూమ్స్ కవర్ చేద్దాం. అయితే ఇక్కడ నుంచి మనకి international schools and colleges near by లో ఉన్నాయి. ఫాల్ సీలింగ్ వర్క్ అయితే ఎంత బాగుంది కదా. అండ్ వెంటిలేషన్ పర్పస్ మనకి విండో అండ్ చాలా స్పేషియస్ బెడ్రూమ్. సో ఒక్కసారి మనం ఇటు సైడ్ పెయింటింగ్ కి లుక్ వేసుకున్నామంటే అబ్బా అంటారు చూడండి. సో ఎంత బాగుంది కదా పెయింటింగ్ వర్క్, చాలా బాగుంది. సో మనకి దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. సో అటాచ్డ్ వాష్రూమ్ చూపిస్తున్నాను. అయితే ఇక్కడ నుంచి మనకి Rampally main road just 100 meters అండి. అండ్ మనకి ఏమంటారు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అని కూడా చెప్పవచ్చు. అండ్ విశాల్ మార్ట్ అండ్ కిరాణం షాప్స్ ప్రతిదీ మనకి నియర్ బై లో ఉన్నాయి. అలాగే చూసుకుంటున్నట్లయితే multi hospitals, colleges and schools కూడా నియర్ బై లో ఉన్నాయి. ఇక్కడ నుంచి cherlapallyrailway స్టేషన్ ఇంకొక బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. సో ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. వావ్, ఎంత ముద్దుగా ఉంది కదా. సో మనకి ఇక్కడ చూడండి, పైన చూసుకుంటున్నట్లయితే మనకి స్పేస్ ఇచ్చారు ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి. Fall ceiling work, painting work చూసుకుంటున్నట్లయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి Cherlapally railway station just 4 kilometres. ORR exit number 9 అయితే మనకి 4 కిలోమీటర్స్. అండ్ మనకి రాక్వుడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్, ఇలా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ కాలేజెస్ మనకి నియర్ బై లో ఉన్నాయి. సో ఒకసారి మనం టెర్రస్ కవర్ చేద్దాం పదండి. ఇప్పుడు మనం పైకి వస్తున్నామండి టెర్రస్ మీదకి. సో ఇక్కడ చూసినట్లయితే పెయింటింగ్ వర్క్ చేశారు అండ్ ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చేశారు. అసలు ఇంత తక్కువ బడ్జెట్ లో ఇంత మంచిగా కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారు. నేను చేసిన వీడియోస్ లో మాత్రం ఈ ఇల్లు అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. సో మనకి రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ అనేది చేశారు. ఓవరాల్ గా టెర్రస్ చూడండి. సో నైట్ మనం ఏమైనా స్నాక్స్ చేసుకొని తినడానికి కూడా మనకి మంచిగా డైనింగ్ టేబుల్ లాగా మంచిగా అరేంజ్ అనేది చేశారు. ట్యాంక్ హైట్ కోసం మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. ఒకవేళ లేదు అంటే ఇక్కడ కూర్చోడానికి కూడా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. అండ్ ఓవరాల్ గా లొకేషన్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. సో rampally అక్కడ చూస్తున్నట్లయితే అదే మనకి 100 feet road main road. So అక్కడ నుంచి జస్ట్ మనకి వాకబుల్ డిస్టెన్స్. సో గైస్, నాకు తెలిసి మీకు ఈ వీడియో కంపల్సరీగా నచ్చే ఉంటుంది. ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్ లో ఇంత మంచి ప్రాపర్టీ ఇవ్వడం చాలా గ్రేట్. సో ఇంత తక్కువ బడ్జెట్ కోసం ఎవరైనా తక్కువ బడ్జెట్ లో చూస్తున్నట్లయితే దయచేసి ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు 85 lakhs అంటున్నారు, negotiable. So direct builder number అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ చేయొచ్చు. ఇలాంటి ప్రమోషన్స్ కోసం నా నెంబర్ కూడా కింద ఇస్తున్నాను, నాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.